25 crores ఇచ్చాను. ఈ పూర్తి ప్లాన్ ఫుల్ఫిల్ చేయడానికి ఫస్ట్ ఇది. దాని తర్వాత ఎవరు దాని గురించి మాట్లాడతారు. మా మిగతా ఆరు విలేజెస్ కి నేను చెప్పదలుచుకున్నది ఇది, మీకు రావాల్సింది రాలేదంటమ్మా. మీ ఎమ్మెల్యే గారిని గట్టిగా అడుగు.
నేను కాదు మేడం, నేనైతే వదలను మేడం.
అవును, డెఫినెట్లీ అడగాలి. ఎందుకంటే నేను ఎలక్షన్ ముందు, 2019 ఎలక్షన్ కు ముందు, was it in 2017 16 నా ఎమ్మెల్యే ఎంపీ ఆంధ్రప్రదేశ్ గా ఉండగా నేను ఇచ్చిన డబ్బులో ఎంపీ ల్యాడ్స్ లో అది మొదలైంది. ఇవాళ వరకు కాల. నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోయి కర్ణాటకలో ఎంపీ అయి రెండు టర్మ్ అవుతుంది, రెండవ టర్మ్ అక్కడ అవుతుంది. మన ఎమ్మెల్యే గారికి ఇంకా ఆ ఆరు విలేజెస్ కి వెళ్ళడానికి చేయలే.
ఇప్పుడు మేడం, ఇప్పుడు ఎమ్మెల్యే మేడం, నేను 19 మేడం, 16 కాదు మేడం.
మీరు ఎప్పుడైనా ఏంటి పెండింగ్ ప్రాజెక్ట్ తీసుకోవాల్సింది చేయలే. ఆ ఆరు విలేజెస్ కి నేను దయచేసి చెప్పేది ఏంటంటే, మీ ఎమ్మెల్యే గారిని అడగండి, ఎందుకు ఆమె తీసుకొచ్చిన నీళ్లు మాకు ఇప్పుడు వరకు రాలేదని. వాళ్ళు మంత్రి గారి ముందు నేను చెప్తున్నా, ఇచ్చాను ఈ ప్లాన్ కి.
మేడం, నేను అడుగుతానండి.
అందువల్ల గట్టిగా అడగండి. మనం ఆరు విలేజెస్ కూడా నీళ్లు చేర్పిద్దాం, ఖచ్చితంగా చేర్పిద్దాం. మంత్రి గారు ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు, చేర్పిద్దాం. ఈ సంవత్సరం లోపల చేర్పిద్దాం.
మా మంత్రి గారు మీరు ఉన్నారు కదండి, చేంజ్ చేస్తాను
ఏ మీ వాళ్ళు చేయలేండి.
చేస్తారండి.